నూతన సంవత్సర వేడుకలు జిల్లా ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని శంషాబాద్ ట్రాఫిక్ ఏసీపీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. లోక్ అదాలత్ న్యూ ఇయర్ వేడుకలపై స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ ఎస్ఐ రవీంద్ర నాయక్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పిల్లలు, పెద్దలు, యువత ఎంతో ఉత్సాహంగా అధిక సంఖ్యలో పాల్గొనాలని, జిల్లా పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల భద్రతపరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అదేవిధంగా ట్రాఫిక్, she teams, patrolling వంటి ప్రత్యేక పోలీసు బృందాల నిఘా ఉంటుందని, నియోజకవర్గ ప్రజలు బాధ్యత మరిచి వ్యవహరించరాదని, పోలీసు అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. బార్లు, వైన్ షాపులు నిర్దేశిత సమయంలోపు మూసివేయాలని, మైనర్లకు మద్యం అమ్మే దుకాణదారులపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రోడ్లపై నిర్లక్ష్యంగా అధిక వేగంతో పెద్ద శబ్దాలు చేస్తూ వాహనాలు నడుపుతూ ఇతర సామాన్య జనాలకు ఇబ్బందులు కలిగే విధంగా విహరించి రాదన్నారు. 31 నాటి సాయంత్రం నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని, మైనర్లకు వాహనాలు ఇచ్చే వాహన యజమానుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గడిచిన సంవత్సరం నుంచి కొత్త పాఠాలు చేర్చుకొని కొత్త ఆశలతో నూతన సంవత్సరం 2024లోకి అడుగు పెట్టాలని, వివాదాలకు తావు లేకుండా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని జిల్లా ప్రజలను కోరారు. ఈ సమావేశంలో షాద్నగర్ డివిజన్ ట్రాఫిక్ ఎస్ఐలు రవీందర్ నాయక్, లక్ష్మణ్ నాయక్లు పాల్గొన్నారు.
నేను శంషాబాద్ ట్రాఫిక్ ఏసీపీ చంద్రశేఖర్ రెడ్డి. ఈ 31 డిసెంబర్ 2023కి సంబంధించి ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. వీటితో పాటుగా ట్రాఫిక్ కమ్యూటర్స్కు కొన్ని సూచనలు, సలహాలు, అట్లాగే కండిషన్స్ చెప్పదలుచుకున్నాం. ఈ 31st celebration సంబంధించింది ఎవరైతే జరుపుకోవడానికి వెహికల్స్ పై వస్తుంటారో వారందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించవలెను. పర్టికులర్గా డ్రింక్ అండ్ డ్రైవ్ అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. సో అది చేసే వాళ్ళపైన మేము శంషాబాద్ అండ్ షాద్ నగర్ ఈ రెండు డివిజన్స్ సరౌండింగ్స్లో సరైన ప్లేసెస్లో ప్రత్యేక టీమ్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. వారందరిపై కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. వీటితో పాటుగా టూ వీలర్స్ పైన 2 మెంబర్స్ కంటే ఎక్కువగా జర్నీ చేయకూడదు. సో ఉన్న వాళ్ళు కూడా ఇద్దరు, రైడర్ అండ్ పిలియన్ రైడర్స్ ఇద్దరు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. వీటితో పాటు 2 wheeler, 3 wheeler and 4 wheeler ఎవరైతే ట్రావెల్ చేస్తారో వారందరి కూడా స్పీడ్ను కూడా దృష్టిలో పెట్టుకొని డ్రైవ్ చేసుకోవాలి అని చెప్పేసి కోరుతున్నాము. న్యూ ఇయర్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
సిబ్బంది అందరూ కూడా 31st రోజు అనగా రేపు సండే రోజు నైట్ 10 నుంచి 1 January 2024 morning 6 వరకు కూడా అందరు రోడ్డు పైన ఉంటారు. Shadnagar X road, Elikatta Y junction, అట్లాగే Anu Sri junction, Keshampet X road, Duskal X road, తర్వాత Kothur Y junction, Cheguru T junction, ఈ ఇంపార్టెంట్ జంక్షన్స్ అండ్ చౌరస్తాల్లో మా స్టాఫ్ ఉంటారు. సో మీరందరూ మాకు సహకరించాలని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాము. ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించకుండా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటే మేము కూడా భాగస్వాములు అవుతామండి. అట్లాగే ఈ అందరికీ విజ్ఞప్తి మరొకసారి, స్పీడ్ గన్స్తో మేము ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రూల్స్ను అతిక్రమించి అతివేగంతో ప్రయాణిస్తారో వాళ్ళందరిపైన కేసెస్ నమోదు చేస్తాము. వాళ్ళపైన కోర్టు ద్వారా తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. వీటితో ముందు ఇది 31st break చేయొచ్చా? Data గురించి round up, year round up అంటే ఏమేమి హెడ్స్ పైన ఏమేమి వేసాము. సో ఇందులో లోక్ అదాలత్లో ఎన్ని కేసెస్ డిస్పోజ్ అయినాయి ఇప్పుడు అదొకటి చెప్పేస్తాను. 1 minute just data వస్తుంది.
చేసి పేరెంట్స్కి విజ్ఞప్తి ఒకటే అండి, పిల్లలకు మీ వాహనాలు ఇవ్వద్దండి. వాళ్ళకు రూల్స్ రెగ్యులేషన్ తెలియదు ఒకటి. రెండోది వాళ్ళకు లైసెన్స్ కలిగి ఉన్నారు కాబట్టి అది నేరం కిందికి వస్తుంది. వాళ్ళ ఫ్యూచర్ కూడా ఇబ్బంది అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్కి విజ్ఞప్తి చేసేది పిల్లలకు బైకులు ఇవ్వద్దండి.